వరంగల్ పోస్టర్ మా పార్టీ ఆదేశాల మేరకు మరి బొల్లారం మున్సిపల్ పరిధిలో కాన్స్టిట్యున్సీ నాయకులందరం కలిసి, కార్యకర్తలందరం కలిసి రిలీజ్ చేయడం జరిగింది. ఈ వాల్ పోస్టర్స్ కూడా ప్రతి విలేజ్లో మా పార్టీ ఆదేశాల మేరకు ప్రతి వాల్ కూడా వేయడం జరుగుతుంది. మరి చలో వరంగల్ ప్రోగ్రాం పెద్ద ఎత్తున లక్షలాదిలో ఈరోజు సక్సెస్ చేయబోతా ఉన్నారు. కార్యకర్తలందరూ కూడా కృషి చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా కేసీఆర్ ఏ ప్రోగ్రాం ఇచ్చినా మేము కార్యకర్తలను కలిసికట్టుగా సక్సెస్ చేస్తాం, ముందుండితామని కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ ప్రోగ్రాం ఈరోజు ఇది అయిపోయినాక తర్వాత మండల ప్రోగ్రాంలు ఉన్నాయి మనకు. మాకు ప్రతి మండలంలో ముఖ్య కార్యకర్తలతో మీటింగ్ పెట్టుకొని ఏ గ్రామం నుంచి ఎంతమంది, ఏ మండలం నుంచి ఎంతమంది మాకు ఒక టార్గెట్ ఇచ్చారు. ఆ టార్గెట్ ప్రకారం టార్గెట్ కన్నా మించి ఈరోజు వరంగల్కు తీసుకెళ్లడం జరుగుతుంది. మరి ఏదైతే కేసీఆర్ గారు ముఖ్యమంత్రికి సంవత్సరంన్నర టైం ఇచ్చారో, సంవత్సరంన్నర ఇచ్చినా కానీ మరి పరిపాలనా విధానం సరిగా చేయక మరి ప్రజలను మోసం చేస్తూ ఏ ఏది చూసినా ప్రజల సంక్షేమ కార్యక్రమాల్లో మరి కోతలు పెడుతూ ప్రతి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు తప్పు దారిలో ప్రజలను నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి మరి ఈరోజు అవన్నీ ఆయన చేసిన తప్పులన్నీ కూడా వరంగల్ సభ ద్వారా మరి మనం ఏ పార్టీ, మా పార్టీ ఏం చేసింది, మరి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారో ప్రజలకు మరింత చేరువయ్యే విధంగా మా ముఖ్యమంత్రి ముఖ్య ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి స్పీచ్ కూడా ఉంటుంది. మరి ప్రజలు కూడా కేసీఆర్ గారు మరి బయటికి ఎప్పుడు వస్తారు, మాకు ఎప్పుడు ఆయన స్పీచ్ వినాలా, సందేశం వినాలని కూడా చాలామంది ప్రజలు ఆశిస్తూ ఉన్నారు. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఏవైతే ఆరు హామీలు చెప్పారో నిన్ననే ఒకటి నేను యూట్యూబ్లో చూడడం జరిగింది. తీన్మార్ మల్లన్న అని చెప్తుండ్రు, నేషనల్ జనరల్కు ఆరు గ్యారంటీలు ఏమని ఒక పత్రికా మిత్రుడు అడిగితే ఆరు గ్యారంటీల పని అయిపోయింది, పైసలు ఉన్నాయి అనుకున్నా లేవు, ఇప్పుడు నేను ఇయ్యలేని పరిస్థితి ఉన్నాయి ఓ ముఖ్యమంత్రి గారు ఒప్పుకుంటున్నారంటే మరి ఆయన దౌర్భాగ్యమైన పరిస్థితి ఏందో ఒకసారి ఈ రాష్ట్ర ప్రజలు గ్రహిస్తూ ఉన్నారని కూడా తెలియజేస్తూ ఉన్నా. మరి ఎవరైతే బాధ్యత వహిస్తారో, ముఖ్యమంత్రి బాధ్యత వహించిండో దాన్ని వనరులు కూర్చుకొని ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజల మెప్పు పొందాలి. కానీ ఈయన ప్రజలను వంచిస్తూ ప్రజలను ఇబ్బంది పెడుతూ మరి హైడ్రాని కొన్ని రోజులు మొత్తం అన్నీ కూడా కోతలు పెడతా ఉన్నారు. మా తానే ప్రత్యేకంగా చూస్తే మరి ఇప్పుడు కూడా విజిలెన్స్ హైడ్రా పేరుతో ఏదైతే మాకు మార్కింగ్ చేయడం జరిగిందో కొన్ని, అప్పుడు మరి బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉద్యమం చేసిందో ఉద్యమం ద్వారానే ఈరోజు అన్ని గ్రామాల్లో హైడ్రా కూడా ఆగిందని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఇప్పుడు కూడా వదులుతలేడు. విజిలెన్స్ కమిటీలు కూడా మరి చెరువులలో ఎన్ని ఇండ్లు ఉన్నాయి ఏమున్నాయని కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఇంకా ప్రజలు భయభ్రాంతులు అవుతున్నారు. మరి దానికి కూడా పెద్ద ఎత్తున మా పార్టీ తరఫున ఉద్యమం చేస్తాం, ప్రజల పక్షాన ఉంటాం, ప్రజలకు అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ.
దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు ఈ పార్టీ కార్యక్రమంలో ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి పూర్తి చేసుకున్న కార్యక్రమంలో ఇవాళ చలో వరంగల్ ఇరవై ఏడవ తారీఖు నాడు భారీ ఎత్తున లక్షలాదిగా తరలి రావాలని చెప్పేసి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. దానికి తోడుగా మా కేసీఆర్ సార్ ఏ పిలిపించినా, ఎప్పుడు ఏ పిలుపు వచ్చినా మేమందరం కూడా కంకణబద్దులై పనిచేసి పెద్ద ఎత్తున ప్రజలతో పాటు మేము కూడా తరలిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను చూసిన తర్వాత కేసీఆర్ గారు వాళ్ళకి టైం ఇవ్వాలి, వాళ్ళకి టైం ఇస్తేనే మంచిగా ఉంటుందని సంవత్సరంన్నర పాటు ఆలోచన చేసి వాళ్ళకి టైం ఇస్తే ఇంతవరకు కూడా ఒక్క కార్యక్రమాన్ని కూడా నిర్వహించకుండా ఆరు హామీలు కాదు ఏ హామీలు కూడా నెరవేర్చలేదు. అందుకే ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, మళ్ళీ కేసీఆర్ రావాలి, కేసీఆర్ వస్తేనే ప్రజల కష్టాలు తీరుతాయి, కేసీఆర్ ఉంటేనే తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజల కోసం కొట్లాడతాడు, కేసీఆర్ లాంటి ఒక మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని చాలా మంది కోరుకుంటున్నారు. స్వచ్ఛందంగా ఇరవై ఏడు బహిరంగ సభకు వరంగల్కు రావడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. దాంతో పాటు మా నాయకత్వం కూడా పూర్తిగా టైం ఇచ్చి మరి ఎక్కడ ఏ ఏ లోటుపాట్లు లేకుండా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మేమందరం కూడా ఒకటే తెలియజేస్తున్నాం, మళ్ళీ ఒకసారి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను ఏ విధంగా మోసం చేసిందో మనం అందరం గమనించినాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. ఇంకొక ఇరవై సంవత్సరాల వరకు కాంగ్రెస్ ను బొంద పెడతారు ప్రజలందరూ కూడా, అది అందరికి అర్థమైంది. ఈ పార్టీ తెలంగాణ పార్టీ, తెలంగాణ కోసం ఇంటి పార్టీ, తెలంగాణ ప్రజల కోసం పనిచేసే పార్టీ కాబట్టి కేసీఆర్ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రజలు ఆ కార్యక్రమానికి అటెండ్ అయ్యి మరి దాన్ని విజయవంతం చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు.
ఇరవై ఏడు ఏప్రిల్ చలో వరంగల్ కేసీఆర్ గారి పిలుపు మేరకు మరి పెద్ద లక్షలాదిగా ప్రజలతో మరి చలో వరంగల్ సభను సక్సెస్ చేయాలన్న ఉద్దేశంతో మాకు పటాన్చెరు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావాలని చెప్పి మా పెద్దలు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, మరి కేసీఆర్ గారి నాయకత్వంలో మీరందరూ తరలి రావాలని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా సభని సక్సెస్ చేయాలన్న ఉద్దేశంతో మేమందరం కార్యకర్తలందరం కూడా ఇవాళ జిన్నారం, గుమ్మడిదల మండలాల ముఖ్య నాయకులందరం పోస్టర్ రిలీజ్ కార్యక్రమం చేసి ఓ రక ఏ రకంగా మనం ముందుకు పోదాం, ఏ రకంగా ఈ సభని సక్సెస్ చేయాలన్న ఉద్దేశంతో కార్యకర్తలందరం కూడా ఇవాళ సమావేశం పెట్టుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా మరి ఇవాళ బాలరెడ్డి అన్న గారు, అదే రకంగా వెంకటేశ్వర అన్న గారి ఆధ్వర్యంలో మరి శ్రీకాంత్ గౌడ్ గారు, మా సోమరెడ్డి అన్న గారు, మరి అంజన్న గారు, ప్రకాష్ చారి గారు, రవణ గారు, ఇక్కడికి విచ్చేసిన అందరూ మాజీ ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, మా పార్టీ ముఖ్య నేతలందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు ఏప్రిల్ ఇరవై ఏడు మనందరికీ ఒక పండుగ లాంటిది. ఎందుకంటే పార్టీ పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఇరవై ఐదు సంవత్సరాల్లో మన పార్టీ చూసిన ఎన్నో బాధలు చూసినాము, ఎన్నో విజయాలు కూడా చూసినాము. తెలంగాణ అని తీసుకురావడానికి పెట్టిన పార్టీ తెలంగాణని బంగారు తెలంగాణగా ఏ రకంగా చేసినాము, మరి ముందు సార్ ఉన్నప్పుడు ఎట్లుంటుండే, కేసీఆర్ గారి పరిపాలన ఎట్లుంది, కేసీఆర్ గారు లేకపోతే మన తెలంగాణ ఏమవుతుంది అన్నది ఇవాళ ప్రజలందరూ కూడా వారి కంటితోటి వాళ్ళే చూస్తున్నారు. కాబట్టి మరి సార్ ఒకటే అంటున్నాడు, ఇరవై ఏడో తారీఖుకి సంవత్సరంన్నర టైం ఇచ్చినాం, ఎవరిని ఏమనకుండా ఏ రకంగా డెవలప్ చేస్తారో ప్రజలందరూ కూడా చూస్తారు అని చెప్పి టైం ఇచ్చినాం. తెలంగాణ ఏ రకంగా అయితే బంగారు తెలంగాణ లాగా ఉండేనో దాన్ని మొత్తం మట్టి మన మట్టి ఏడమ్మినా కూడా మనకు బంగారం లాగా ఉండాలి అన్న ఆకాంక్షతోటి సార్ పరిపాలన చేసినుండే. మరి అట్లాంటి ఆకాంక్షతోటి ఏడు అమ్మినా రియల్ ఎస్టేట్ మీరు ఏ కొనాకపోయినా కూడా మనకు కోటి రూపాయలకు తక్కువ ఎకరం లేకుండా ఉండే మన తెలంగాణ. ఇవాళ రియల్ ఎస్టేట్ పడిపోయింది. మరి రైతులు బాధలతోటే ఉన్నారు, మహిళలు బాధలతోటే ఉన్నారు. ఆరు గ్యారెంటీ గ్యారెంటీలు అన్నారు, అవి ఎక్కడ పోయినాయో తెలియదు. ఏమైనా ఏం హెచ్యు హెచ్యు భూములు అమ్ముకుంటామంటారు, లేకపోతే రియల్ ఎస్టేట్లో ఏడ చూసినా స్కాములు చేస్తారు. ఏ పని చేసినా కూడా ముందుకు పోతుంది, మళ్ళీ వెనకకు రావడం, ముందుకు పోవడం, మళ్ళీ వెనకకు రావడం. పరిపాలన దక్షత లేకుండా, పరిపాలన అనుభవం లేకుండా ఎవరైతే పరిపాలన చేస్తున్నారో ఇవాళ రేవంత్ రెడ్డి గారు, వారు వారు కూడా ఒకసారి మళ్ళీ పునరాలోచించుకోవాలి, ఏం రకంగా మనం రాష్ట్రాన్ని తీసుకుపోతున్నాం. మరి కేసీఆర్ గారి పరిపాలనలో తెలంగాణ ఏ రకంగా ముందుకు పోయింది, ఇప్పుడు తెలంగాణలో ఏ రకంగా ఉంది, ఇవన్నీ ప్రజలకు పూసగుచ్చినట్టు చెప్పడానికి మరి ఇరవై ఏడు ఏప్రిల్ వరంగల్ చలో వరంగల్ సభలో కేసీఆర్ గారు ప్రజలందరితోటి మాట్లాడడం జరుగుతుంది. మన కార్యకర్తలందరూ కూడా మరి కేసీఆర్ సభని విజయవంతం చేసి ఆయన చెప్పిన ప్రతి మాటని మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి మరి దాని మీద చర్చ పెట్టి ఏ రకంగా అయితే ప్రభుత్వం వైఫల్యం చెందిందో మరి ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ, మొత్తం మా ప్ర మాకు ఏదైతే నాలుగైదు వేల టార్గెట్ ఇచ్చిరో దానికి మించి పటాన్చెరు నియోజకవర్గ స్థాయి మొత్తం నాయకులు అందరం కూడా కదిలి మరి మా చలో వరంగల్ ప్రోగ్రాం ఇరవై ఏడు ఏప్రిల్ని విజయవంతం చేస్తామని చెప్పి చెప్తూ మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకు కార్యకర్తలకు ధన్యవాదాలు చెప్తూ సెలవు.
జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.